అందరికీ పోలాల అమావాస్య శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యను మనం పోలాల అమావాస్య అంటారు. ఆ పోలాల అమావాస్య రోజు మేము చేసే నైవేద్యము బిళ్ళ కుడుములు. అది ఒక స్వీట్. ఆ ప్రాసెస్ని వీడియోలో అయితే చూపించేస్తున్నా. ఫస్ట్ అయితే మనం బియ్యం, చిన్న గ్లాస్ బియ్యంకి చాలా బిళ్ళ కుడుములు వస్తాయి. ఆ బియ్యంని అయితే నైట్ నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ ఆ నానిన బియ్యం, కొబ్బరి, బెల్లం, యాలకులు అండ్ పాలు ఇవన్నీ మిక్సీలో వేసేసి మంచిగా రుబ్బేయాలి. అయిపోయిన తర్వాత మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లో నెయ్యి వేసి దాంట్లో ఈ లిక్విడ్ అంతా పోసేసి కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండాలి. లేకపోతే అది అడుగు అంటేస్తుంది అనమాట. అది గట్టిపడిన తర్వాత రౌండ్స్ లాగా చేసి చిన్న చిన్న బిళ్ళల్లాగా అయితే చేసేసుకోవాలి. వీటిని ఇస్తరాకులో పెట్టి దేవుడికైతే నైవేద్యం పెడతాము. అసలు పోలాల అమావాస్య ఎందుకు చేసుకుంటారో తెలుసా? స్త్రీలో ఒక సౌభాగ్యం కోసం, పిల్లల కోసం, పిల్లలుంటే వాళ్ళ యోగక్షేమాల కోసం ఆచరించే ఈ వ్రతమే పోలాల అమావాస్య. మీకు ఇంకా క్లియర్గా తెలియాలంటే పోలాల అమావాస్య కథ ఉంటుంది, అది చూడండి ఒకసారి. ఈ బిళ్ళ కుడుముల ప్రాసెస్ ఎంతమందికి తెలుసో కామెంట్లో అయితే పెట్టేయండి. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. Okay, bye.